నమస్కారం. ఏమి నాటకం ఆడుతుండ్రు మోడీ గారు? జగన్మోహన్ రెడ్డికి రాజకీయ కౌంటరా? ఇది ఎవరు నమ్మాలి? ఈ నాటకాన్ని ఎవరు ప్రారంభించాలి? ఇటీవల పార్లమెంటు సమావేశాల సమయంలో రెండు తెలుగు రాష్ట్రాల ఎంపీలను ప్రథమ మంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు కలవడం, వారితో మంతనాలు జరిపే సమయంలో తెలంగాణ ఎంపీల మీద కొంత అసహనం చూపినట్లు, వారికి క్లాస్ పీకినట్లు ఉంది. ఎందుకంటే వారు కాంగ్రెస్ను తిప్పి కొట్టలేకపోతున్నారని. మరి ఆంధ్రప్రదేశ్ ఎంపీలకు ఒక సలహా ఇవ్వడం జరిగింది. అదేంటంటే, ఇక మీదట జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ సోషల్ మీడియాను గట్టిగా తిప్పికొట్టమని చెప్పారు. బాగుంది. ఇప్పటికీ ఒక మాట చెప్పారే. విషయం ఏమిటంటే, ఇక మీదట బీజేపీ తెలుగుదేశం పార్టీతోనే ఉంటుంది. చంద్రబాబు నాయుడు పనితీరు బాగుంది, అతని సేవలు బీజేపీకి నిండా అవసరం. అదేవిధంగా లోకేష్ బాగా రాజకీయంగా ఎదుగుచున్నారని, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ సన్నిహితులని, వీరిని వదులుకోకూడదని ఆర్ఎస్ఎస్ బీజేపీకి చెప్పడం జరిగింది. దీనిని గ్రహించిన మోడీ గారు చెప్పిన మాటల వెనుక అర్థం ఇదే. నిజంగా jaganmohanreddy మీద యాక్షన్ తీసుకోవాలంటే మోడీ గారికి ఎంతసేపు అండి? ఇది ఎంతసేపు పని? రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టాలంటే మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కొన కన్ను కొడితే చాలదా? 43,000 కోట్ల ఆర్థిక ఉగ్రవాదని చెబుతారు. సుమారు 20 కేసులలో ఈడీ ఛార్జ్షీట్ వేసి ఉంది. 15 సంవత్సరములుగా బెయిల్ మీద ఉన్నారు. బెయిల్ మీద ఉండే రాష్ట్ర ముఖ్యమంత్రిగా 5 సంవత్సరములు పాలించడం మోడీకి గుర్తులేదా? మరి ఎంతసేపు పడుతుంది చర్యలు తీసుకోవడానికి? కానీ మోడీ అనుకో రాష్ట్ర ఎంపీలకు సలహాల రూపంలో జరిపిన నాటకం నంబర్ 1. ఇది మహానాటకం అని ప్రజలు అంటున్నారు, చెబుతున్నారు. ఇంకా చెప్పాలంటే వివేకానందరెడ్డి హత్య ఎవరు చేశారు, ఎందుకు చేశారు, హత్య చేసిన వారిని సిబిఐకి తెలిసి ఎందుకు ఎవరి వలన కాపాడబడుతున్నారు అని రాష్ట్ర ప్రజలకు తెలియదనుకున్నారా? రాజకీయంగా జగన్మోహన్ రెడ్డిని దెబ్బతీయాలంటే ఇది చాలదా? రాష్ట్ర బీజేపీ ఎంపీలు కావాలనా? దీనికి ఏమి నాటకం? ఇది కదా మహామహామహా నాటకం అని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు, చెబుతున్నారు. ఇది నాటకం నెంబర్ 2.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఒక 120 కోట్ల రూపాయలు చేయి మారినందుకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు ఢిల్లీ దాకా ముప్పు తిప్పలు పెట్టి జైలులో పెట్టారే. మరి 4,500 కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ జరిగిందని రాష్ట్రంలో ఖైదులు చేసి అందరి వేళ్ళు jaganmohanreddy వైపే చూపిస్తుంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని కనీసం విచారించలేదు ఎందుకు అని రాష్ట్ర ప్రజలు అడుగుతున్నారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదములు కల్తీ, లడ్డు కల్తీ, ప్రసాదాలలో వాడిన నెయ్యి అది నెయ్యి కాదని దీనికి కారకులు ఎవరని చూస్తే అందరి వేళ్ళు jaganmohanreddy వైపే చూపుతున్నాయి. మరి దీనిలోనైనా జగన్మోహన్ రెడ్డిని రాజకీయంగా దెబ్బతీయవచ్చునని మీకు తెలియదా శ్రీ మోడీ గారు అని అడుగుతున్నారు రాష్ట్ర ప్రజలు. అన్ని వైపులా చేయవలసినదంతా మీ చేతిలో ఉంచుకొని కేవలం లోకల్లో కొంతమంది బీజేపీ నాయకులు jaganmohanreddy వలనే బతుకుతున్నారు, వారి నోటిలో మన్ను వేస్తే ఎలాగా అని మీ పార్టీ వారే కొంతమంది అనుకుంటున్నారు. ఇప్పటికైనా మోడీ గారిని ఆలోచించమని రాష్ట్ర ప్రజలు చెబుతున్నారు. ఈ వీడియో మీకు నచ్చినుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.